Congress ప్రభుత్వం రైతులందరికీ రైతు భరోసా సాయం అందజేసినట్లు కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ మండల అధ్యక్షులు ఎల్లయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన రైతులందరూ తప్పకుండా పంట పెట్టుబడి సాయాన్ని వినియోగించుకోవాలని కోరారు. ప్రస్తుతం రైతులకు సరిపడా ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో ఓబీసీ మండల అధ్యక్షులు చిరంజీవి యాదవ్, మధు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు గ్యారంటీల విషయంలో భాగంగా ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి ఒక నినాదంతో ముందుకొచ్చిండు. అందులో భాగంగా ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో ఒక్కొక్కటి అమలు గ్యారంటీలు అమలు చేసుకుంటూ ముందుకు వస్తుండు. ఆర్టీసీ మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి చూసుకున్నట్టయితే ఒక ఎకరం నుంచి పదిహేను ఎకరాల వరకు ప్రతి రై ప్రతి రైతుకు ఈ రైతు భరోసా పడ్డది. దీనికి అంతటికి బాధ్యత మన రేవంత్ రెడ్డి గారి చొరవతో ఐదు వేలను ఆరు వేలు చేసి ప్రతి రైతుకు రైతు బంధు చేరేంత వరకు ఆయన చేసి.
రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలు అన్నీ అమలు ఒక్కటంకొకటి అన్నీ అమలు చేస్తుండు. రేవంత్ రెడ్డి అధికారం పీసీసీ అధ్యక్షునప్పుడే చెప్పిండు, నేను ధరం తీసేసి బంగాళాఖాతంలో వేసి నేను భూభారతి పెడతా, భూభారతిలో ప్రతి రైతుకు న్యాయం జరుగుతుంది అన్నాడు. ఈ భూభారతి చట్టం తెచ్చినాక ప్రతి రైతుకు పదిహేడు నుంచి ఇరవై ఎకరాల వరకు రైతు బంధు పడడం జరిగింది. రైతులు ఇంకెవరన్నా తప్ప తప్పు ఆధార్ కార్డు అదే తప్పు ఉంటే పడకపోవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళ passbook xerox, Aadhaar card xerox తెచ్చి అధికారి అధికారుల దగ్గరికి తెచ్చి అది కూడా సరి చేసుకొని రైతు బంధు రైతు బంధు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అధికారుల దృష్టికి తీసుకొచ్చి రైతు బంధు తీసుకోవాలని కోరు కోరుకుంటున్నాము.